brs లో సిట్టింగ్లకే మరోసారి అవకాశం ఇస్తామని సీఎం ప్రకటించినా ఖమ్మం జిల్లాలో ఆ ఎమ్మెల్యేకు మాత్రం నమ్మకం కుదరటం లేదట. దీంతో ఆయన అనుచరులు, నియోజకవర్గ పార్టీ శ్రేణులు అయోమయంలో పడిపోయారు. మరోవైపు పొత్తులలో భాగంగా కమ్యూనిస్టులు ఈ సీట్ను గట్టిగా ఆశిస్తున్నారు. పార్టీలో సీనియర్ నేతగా ఓ సామాజిక వర్గంలో పట్టున్న మాజీ మంత్రి tummala nageswararao సైతం అసెంబ్లీ సీటు కోసం తన ప్రయత్నాలు తాను చేయడంతో ఎమ్మెల్యే kandala సందిగ్ధంలో పడిపోయారని జిల్లాలో ఓ టాక్ వినిపిస్తోంది. గత ఎన్నికల్లో congress నుండి ఎమ్మెల్యేగా గెలిచిన kandala upender reddy మారిన రాజకీయ పరిస్థితులతో brs లో చేరారు. అనంతరం పార్టీలో tummala, kandala వర్గాలుగా విడిపోయి అనేక వివాదాలు కొనసాగాయి. ఒక దశలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. సీఎం కేసీఆర్ tummala కు సన్నిహిత సంబంధాలు ఉండటంతో పార్టీ అధిష్టానం కూడా tummala ను ఏమీ అనలేని పరిస్థితి కనిపించాయి. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో tummala నియోజకవర్గంలో కొంతకాలం సైలెంట్ అయ్యారు. మళ్లీ ఇప్పుడు tummala paleru లో యాక్టివ్గా ఉంటున్నారు. మరోమారు paleru లో tummala బరిలో ఉంటాడని ఆయన అనుచరులు ప్రచారం చేస్తున్నారు. tummala ప్రచారాలను ఎమ్మెల్యే kandala వర్గీయులు తిప్పికొడుతున్నారు. paleru బరిలో kandala అంటూ ఆయన వర్గం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది.
ఒకసారి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పినప్పుడు నాకు వేరే మార్గం లేదు, తప్పకుండా మీ ముందు ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా.
tummala విషయం అటుంచితే కందాలకు కమ్యూనిస్టులతో తలనొప్పి వచ్చి పడింది. మునుగోడు ఉప ఎన్నికలలో కమ్యూనిస్టు ఓట్లతో బయటపడ్డ brs వారితో పొత్తు కొనసాగుతుందని సీఎం కేసీఆర్ అనేక సందర్భాల్లో ప్రకటించారు. అయితే పొత్తులో భాగంగా paleru సీటు cpm ఆశిస్తుంది. ఆ పార్టీ సభా వేదికలపై రాష్ట్ర కార్యదర్శి tammineni వీరభద్రం కూడా పోటీ చేసే అవకాశాన్ని ప్రస్తావించారు. దీంతో కమ్యూనిస్టులపై ఎమ్మెల్యే kandala చేసిన కొన్ని కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి.
ఈ ఖమ్మం జిల్లాలోనే కాదు, మొత్తం రాష్ట్రంలో కూడా కలిసి పోటీ చేస్తామని చెప్పారు. అయితే ఎన్నికల్లో ఏ సీటు ఎవరికి అనే సందర్భం చర్చ ఏమీ రాలేదు. కానీ తప్పకుండా ఖమ్మం జిల్లాలో ముఖ్యమైన సీట్లు paleru తో సహా కమ్యూనిస్టులు పోటీ చేసే అవకాశం చాలా స్పష్టంగా ఉంది.
ఈసారి ఎలాగైనా paleru లో పోటీ చేసేలా ప్రధానంగా cpm పావులు కదుపుతుంది. అందుకు గ్రామీణ స్థాయిలో ఆ పార్టీ శ్రేణులను సమాయత్తం చేస్తుంది.
ఖమ్మం జిల్లాలో ఎర్ర జెండాలతో కలిసి పోటీ చేసిన ఏ పార్టీ కూడా ఇంతవరకు ఓటమి చెందలేదు.
అటు tummala, ఇటు కమ్యూనిస్టులు paleru సీటుపై ధీమా వ్యక్తం చేయడంతో కందాలకు ఆశలు సన్నగిల్లినట్లు సమాచారం. పైకి brs నుండి తానే బరిలో ఉంటానని చెప్తున్నా ప్రస్తుత పరిస్థితులు మాత్రం ఆయనకు అనుకూలంగా లేవని చెప్పుకోవచ్చు.
కమ్యూనిస్టులకు మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఆశీస్సులు కూడా ఉన్నాయి. paleru లో ఆ పార్టీ నిర్వహించిన సభకు మంత్రి సహకరించారు. స్వయంగా సభలకు ఆయన కూడా హాజరయ్యారు.
రాబోయే రోజుల్లో పొత్తుల్లో మీరు ఏ అడిగినా ఏం తీసుకున్నా అది మా పెద్ద ఆయన మీరు కలిసి తీసుకోండి, వాటిని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మాతో పాటు మీరు ఉండాలా, మీతో పాటు మేము ఉండాలి, అందరం కలిసి ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. brs మరియు వామపక్షాలకి కంచుకోటగా చేసుకుంటానికి మనం అందరం కలిసి పనిచేద్దామని.
పార్టీలో kandala కు మద్దతుగా ఎవరూ నిలబడకపోవడం ఎమ్మెల్యేకు రుచించడం లేదట. జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాతమధు ఒక్కడే paleru లో పోటీ చేసేది kandala అని 1-2 సందర్భాల్లో ప్రకటించినా ఇప్పుడు ఆయన కూడా సైలెంట్ అయ్యారు. పార్టీ అధిష్టానం హెచ్చరికల నేపథ్యంలోనే తాతమధు కూడా సైలెంట్ అయ్యారని ప్రచారం నడుస్తుంది. ఏది ఏమైనా paleru లో పోటీ చేస్తానని ఎమ్మెల్యే kandala ధీమాతో ఉన్నారు. ఒకవేళ పార్టీ నుండి టికెట్ రాకుంటే ponguleti శిబిరం వైపు కూడా మళ్లే అవకాశాలు ఉన్నాయని జిల్లాలో జోరుగా ప్రచారం కూడా నడుస్తుంది. పార్టీలో తనకు జరుగుతున్న పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తున్న kandala మరి ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి.